జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మాజీ క్రికెటర్ మొహమ్మద్ అజారుద్దీన్ తప్పకుండా పోటీ చేయాలని ఆయన అభిమానులు, మైనార్టీ నేతలు ఒత్తిడి చేస్తున్నారు. కాంగ్రెస్ అధిష్టానం అజారుద్దీన్ను గవర్నర్ కోటాగా ఎమ్మెల్సీగా ప్రకటించినప్పటికీ న్యాయపరమైనటువంటి చిక్కుల కారణంగా ఆయన అభిమానులు ఆందోళన చెందుతున్నారు. గతంలో రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కారణంతో దాసోజు శ్రవణ్ ఎమ్మెల్సీ నామినేషన్ తిరస్కరణకు గురైన విషయాన్ని వారు ఉదహరిస్తున్నారు. అజారుద్దీన్ కూడా గతంలో ఎంపీగా గెలవడం, అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయడంతో ఆయన అభ్యర్థిత్వాన్ని గవర్నర్ ఆమోదిస్తారా లేదా అనే సంకేతాలు ప్రస్తుతం వ్యక్తమవుతున్నాయి. అయితే ఈ నేపథ్యంలో గత కొన్ని రోజులుగా ఆయన ఇంటికి వస్తున్నటువంటి నేతలు, కార్యకర్తలు మీరు పోటీ చేయకపోతే మా మద్దతు ఉండదు అని బాహాటకంగా చెప్తున్నారట. అయితే అజారుద్దీన్ మాత్రం వారికి సర్ది చెప్తూ సోనియా గాంధీ, Rahul Gandhi, ముఖ్యమంత్రి Revanth Reddy సహా కాంగ్రెస్ అగ్ర నాయకత్వం పైన తనకు అపారమైనటువంటి నమ్మకం ఉందని, తనను ఖచ్చితంగా ఎమ్మెల్సీ చేస్తారని ఆయన సన్నిహితుల వద్ద చెప్తున్నట్లుగా తెలుస్తుంది.
नया घर था तो वहाँ पर सिर्फ पार्टी लीडरों के लिए और इसीलिए अब देखिए, नहीं हमारा डिपेंड्स ऑन
हारून साहब की इधर आ गया।
नया घर था तो वहाँ पर सिर्फ पार्टी लीडरों के लिए और इसीलिए।
हारून साहब की
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మాజీ క్రికెటర్ మొహమ్మద్ అజారుద్దీన్ తప్పకుండా పోటీ చేయాలని ఆయన అభిమానులు, మైనార్టీ నేతలు ఒత్తిడి చేస్తున్నారు. కాంగ్రెస్ అధిష్టానం అజారుద్దీన్ను గవర్నర్ కోటాగా ఎమ్మెల్సీగా ప్రకటించినప్పటికీ న్యాయపరమైనటువంటి చిక్కుల కారణంగా ఆయన అభిమానులు ఆందోళన చెందుతున్నారు. గతంలో రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కారణంతో దాసోజు శ్రవణ్ ఎమ్మెల్సీ నామినేషన్ తిరస్కరణకు గురైన విషయాన్ని వారు ఉదహరిస్తున్నారు. అజారుద్దీన్ కూడా గతంలో ఎంపీగా గెలవడం, అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయడంతో ఆయన అభ్యర్థిత్వాన్ని గవర్నర్ ఆమోదిస్తారా లేదా అనే సంకేతాలు ప్రస్తుతం వ్యక్తమవుతున్నాయి. అయితే ఈ నేపథ్యంలో గత కొన్ని రోజులుగా ఆయన ఇంటికి వస్తున్నటువంటి నేతలు, కార్యకర్తలు మీరు పోటీ చేయకపోతే మా మద్దతు ఉండదు అని బాహాటకంగా చెప్తున్నారట. అయితే అజారుద్దీన్ మాత్రం వారికి సర్ది చెప్తూ సోనియా గాంధీ, Rahul Gandhi, ముఖ్యమంత్రి Revanth Reddy సహా కాంగ్రెస్ అగ్ర నాయకత్వం పైన తనకు అపారమైనటువంటి నమ్మకం ఉందని, తనను ఖచ్చితంగా ఎమ్మెల్సీ చేస్తారని ఆయన సన్నిహితుల వద్ద చెప్తున్నట్లుగా తెలుస్తుంది.